Hello friends, welcome to Padma Nadiminti Talesకి. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే అవమానాలు సహించడమే కాదు, దానికి ప్రతిస్పందన కూడా ఉండాలి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి వీడియో ఏమిటంటే, ఎక్కువ మనం ఏంటంటే ప్రతిస్పందన లేకుండా ఉండిపోతాం ఒక్కోసారి. ఎందుకు అంటే ఏదో అన్నారులే పోన్లే అంటాం. అది ఏమిటవుతుందంటే అది మన చేతకాంతనం కింద వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ప్రతిస్పందన కంపల్సరిగా ఉండాలి. అయితే అది ఎలా ఉండాలి ఏమిటి కొన్ని మాటల్లో తెలుసుకుందాం. అందుకని అసలు జీవితంలోనండి మన జీవితం ఎన్నో రకాల మలుపులు తిరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు అవమానాలు ఎదుర్కోవాల్సింది. అయితే మ్యాక్సిమము నాకు తెలిసినంత మటుకు ఎక్కడో దగ్గర ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడో ఒక్కసారన్నా అవమానాలు ఎదుర్కొంటూ ఉంటాం. ఈ మలుపులు తిరగడంలోని ఎవరితోటి వస్తుందో, ఎలా వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో అవమానం మనకు తెలియదు, కానీ అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి టైంలోని మనం ఏం చేయాలి, మన గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. అన్నిటికీ అందరికీ గంగిరెద్దుల్లా తలూపేయకుండా మన గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి. అలాగనే ఏంటంటే వాళ్ళు ఏదన్నా ఎవరైనా అవమానం చిటిక్కుమని కొంతమందికి ఇలా ముక్కు మీద కోపం అంటారు చూసారా, అలాగా డమ్మని లేచిపోతారు ఒంటికాల మీద. అలా లేవద్దు, టైం చూడాలి దేనికైనాను. చక్కగా ఆలోచించి ఆ టైం వచ్చినప్పుడు అవతల వాళ్ళకి ఎలా రిప్లై ఇయ్యాలో తెలిసి ఉండాలి. ఆ టైం చూసుకొని ఆ టైం కోసం వేచి ఉండాల్సిందే, తప్పదు. వెంటనే కోపం తెచ్చుకొని వెంటనే ప్రతీకారం తీర్చుకోకూడదు. అయితే అది మనకి అవమానం ఎదురైందనుకోండి, సహజంగా ఏమిటొస్తుంది? కోపం వస్తుంది, బాధ వస్తుంది, దుఃఖం వస్తుంది, ఏదో అరిచియ్యాలి, కసి వస్తుంది, ఇలా ఏవేవో వస్తూ ఉంటాయి. లేదా ప్రతీకారం తీర్చుకోవాలనే కసి వస్తుంది. ఇందులో ఏదైనా రావచ్చు. కొంతమంది 2-3 రావచ్చు. కోపం కసి వచ్చి వాడి మీద ఇలాగా తీర్చుకుందామా, ఇలా పళ్ళు కొరికిసుకొని ఇలాగా అవకాశం కోసం ఏదో గోతి కింద నక్కలాగా కూర్చుంటాం అన్నమాట, ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఆ టైంలోనే మనల్ని మనం మన మనసుని కంట్రోల్ చేసుకుని చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే అప్పుడే మన గొప్పతనం బయటపడుతుంది. వెంటనే మనం బయటపడిపోయామనుకోండి, ఆ కోపం కసి వెంటనే వాళ్ళ మీద చూపించామనుకోండి, అది మనకి చాలా చిన్న చూపుగా చూస్తారు అవతల వాళ్ళ, పక్కన ఉన్న వాళ్ళు ఎవరన్నా ఎదురు చుట్టుపక్కల నలుగురిలో జరిగితేను. కాబట్టి కోపం కసి ఉందనుకోండి, అవన్నీ కూడా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని ఉండాలి. ఎందుకు నేను అంతటా ఆలోచించాలి అంటున్నానంటే, క్షణికమైన ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు సమాజంలో కూడా మనకి మానసికంగా కూడాను చాలా హాని చేస్తాయి. కాబట్టి క్షణికమైన ఆవేశం, క్షణికమైన నిర్ణయం ఎప్పుడూ తీసుకో. దానికి ఏం చెయ్యాలండి అనుకోవచ్చు. దానికి ఏమీ లేదండి, మౌనమే మహత్తరమైన ఆయుధం, అంతే.
ఎంత మౌనంగా ఉండగలుగుతాము, ఎంత కంట్రోల్ చేసుకోవాలి వస్తుంది కడుపులోంచి మనం. అందుకని ఏం చేయాలంటే అవమానం ఎదురైందనుకోండి, వెంట వెంటనే స్పందించకూడదు. మనం కొంచెం టైం తీసుకొని ఆలోచించి వాళ్ళు చేసింది ఏంటి, అసలు ఎలా చేశారు ఏమిటి ఆలోచించి ఆ టైం తీసుకొని అప్పుడు మనం స్పందించామనుకో చాలా మంది అంటే మనకు కూడా ఆలోచించుకోవాలి, వీళ్ళు ఇంత అవమానం చేశారు, వీళ్ళకి ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తే మనకి కొంచెం విచక్షణా జ్ఞానం అన్నది వస్తుంది. తర్వాత ఏంటంటే ఎవరైనా అవమానించుకునే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళని తిట్టేయడం, వాళ్ళకి పోటీగా ఇంకో మాట వెంటనే మనం అనేయడం, దీనివల్ల ఏమన్నా లాభం ఉంటుందా? వెంటనే అన్నందువల్ల ఏమీ లాభం ఉండదు. మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి, మన విలువను మనం పెంచుకోవాలి అనుకుంటే మౌనంగా ఉండాలి. వాళ్ళు ఏమన్నా ఎప్పుడు కూడా అసలు అన్నిటికైనా తపస్సు చేయడం ఇది అంటే మౌనంగా తపస్సు చేసిన తపస్సు అంటారు సరే, మౌనమే అన్నిటికీ తపస్సు లాంటిది. ఎవ్వరికి సమాధానం చెప్పాలన్నా మనం ఎంత మౌనంగా ఉంటే అవతల వాళ్ళు, ఇప్పుడు మనం టపటప మళ్ళీ సమాధానం చెప్పాం, వాళ్ళు చెప్తారు, మనం చెప్పాం, వాళ్ళు చెప్తారు, ఇది ఇలా గొడవ పెరుగుతుంది. కానీ కట్ చేయాలి, వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చెప్పాలి. అప్పుడు ఏం చేయాలి చూసారా, అలాగా అవతల వాళ్ళు ఏదో అంటూ ఉంటారు, మనం మాట్లాడకుండా ఉండాలి. వాళ్ళకి అప్పుడు అనుకుంటారు. అయితే మీరు అనుకోవచ్చు, మనం ఇలా మౌనంగా ఉంటే నాకు వస్తుంది డౌట్, మనం మౌనంగా ఉంటే వాళ్ళు చేతకాని వాళ్ళ కింద అనుకుంటారేమో అని. అనుకోనండి, నష్టమే ఉంది. ఆ టైం వచ్చినప్పుడు మనం చెప్తాం చూసారా సమాధానం, మనం చేతనైన వాళ్ళం అవునో కాదో అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, మనకి తెలుస్తుంది. ముందు ఏంటంటే ముందు మనకి మనం బాగా పరిశీలన చేసుకోవాలి, మనకి మనం ఆలోచించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. మీరు అడగచ్చు మనకి మన పరిశీలన ఏంటి అని. ఎందుకంటే మనం అసలు అవమానం ఎందుకు పడాల్సి వచ్చింది, అవతల వాళ్ళు మన ఎందుకు అవమానపరిచారు, మనం చేసింది ఏమిటి, వాళ్ళు అన్నది ఏమిటి, రెండు బేరీ చేసుకొని మనలో తప్పు ఉందా లేదా, మనం తప్పు చేస్తే వాళ్ళు అన్నారా, ఈ అవమానం చేశారా మనకి, ఇలాగ ఆలోచించాలి. అది స్వీయ పరిశీలన అంటాను. ఇందులో మనం ఏమన్నా అన్నందువల్ల అయిందా, ఈ అవమానం చేశారా, లేదు అనుకుంటే ఇతరుల నుంచి తప్పు, అప్పుడు అవతల వాళ్ళు ఎవరైతే అవమానపరిచారో వాళ్ళని మనం తప్పు పట్టడానికి మనకి దొరుకుతారో, మాట అనడానికి మనకి అవకాశం ఉంటుంది. తప్పు మనలో ఉందనుకోండి, చచ్చినట్టు అప్పుడు ఇంకా నోరు మూసుకోవాలి. అప్పుడు ఇప్పుడు ఒక వేలతో మూసుకుంటే అప్పుడు 5 వేలతో, ఇలా 4 వేలు 5 వేలు పెట్టి మూసుకోవాలి నోరు. ఎందుకంటే తప్పు చేసాం, అవమానం కూడా పడాలి, తప్పదు. అందుకని ముందు మనలో ఉన్న లోపాలు ఏమిటో మనం తెలుసుకోవాలి. అందుకు తెలివిగా స్పందించాలి. ఇదేంటి కోపంతో అరిచేసి గాగామని అరిచేసి కొట్టడానికి వెళ్ళిపోయి ఇలా కాదు. కోపంతో కాకుండాను మన మాటలతోటి న్యాయంగా మాట్లాడి న్యాయం చెప్పే విధంగాను నువ్వు ఇలా చేయడం, అప్పుడు అలా మాట్లాడి అనుకోండి, ఆలోచించి జాగ్రత్తగాను అంత మర్యాదగా స్పందించి మాట్లాడుకోండి, అవతల వాళ్ళు కూడా కొంచెం జంకుతారు, మనకు గౌరవం ఇవ్వడం మొదలు పెడతారు అప్పుడు. లేదు మనం వాళ్ళతో పాటు కోపంలో అరిచాం అనుకోండి, వాళ్ళకి మనకి తేడా ఉండదు.
పనిచేసే విధానం మార్చుకోండి. ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని అవమానపరిచారనుకోండి, వాళ్ళతో సమానంగా పోటీ పడి వెంటనే కసి తెచ్చేసుకోవడం, వెంటనే అనేయడం, దానివల్ల ఏంటంటే బాగా మనస్పర్ధలు పెరిగిపోతాయి. ఇప్పుడు ఎవరితో అవమానం పొందినా, ఫ్రెండ్ అయ్యేది, చుట్టమయ్యేది, ఎవరయ్యేది పొందినా మళ్ళీ వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు ఉండేటట్టు మన సమాధానం చెప్పాలి. ఎప్పుడు కూడా మనం ఏంటంటే మనలో ఉన్న విశిష్టతను మనం మెరుగుపరుచుకుందుకే ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని వాళ్ళతో పోటీ పడి తగుకి అవమానానికి దిగకూడదు. ఇప్పుడు అయినా కూడా మన పనితనం ద్వారాను మన విజయం ద్వారాను సమాధానం చెప్పాలి. అవతల వాళ్ళు ఎలా మాట్లాడినా కూడా మనకి అహంకారం ఉందనుకోండి, వాళ్ళు ఏదో మన మంచికి చెప్పినా కూడా మనం ఏంటంటే నెగిటివ్గా తీసుకొని మనలో అహంకారాన్ని మన అహంకారం వల్ల అది అవమానంగా అనిపిస్తూ ఉంటుంది. నన్ను ఇంత మాట అంటాడా వాడు, ఇలాగా అలాగా, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, మనం ఓ అనేసుకుంటుంటాం. అది ఎందుకు? మనలో ఉన్న బుర్రకెక్కినది ఎక్కిన గర్వం, అహంకారం, వీటి వల్ల అనమాట. ఎవరితో మాట పడం మేము ఎందుకు పడాలి, వాడు తప్పులేదు, ఇలా ఇదికేదానా ఇలా అనడం అన్నది ఒక సహజమైన పద్ధతి కాదు. చక్కగా మెల్లిగా మాట్లాడాలి. ముందు అహంకారం తగ్గించుకున్నాం అంటే అవతల వాళ్ళు ఏమన్నారో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. అదే అహంకారం ఉందనుకోండి, మనం అసలు ఏ ప్రయత్నము చెయ్యం, అహంకారంతో కట్టకటకట కొట్టుకుపోతూ ఉంటాం. అందుకు మనలోని వినయం ఉందనుకోండి, అవతల వాళ్ళు ఏమన్నా అవమానం చేశారనుకోండి, ఇన్ కేస్ చేస్తే ఆ చిన్న అవమానం కూడా చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది, చిన్న అవమానంగా అనిపిస్తుంది. అదే మనలో వినయం లేకుండా అహంకారం ఉందంటే చిన్న విషయం కూడా పెద్దదిగా భూతద్దంలో పెట్టి చూసినట్టు కనిపిస్తుంది. కాబట్టి అహంకారం తగ్గించుకోవడం ఎంతో ఎంతో అవసరం అండి. అందుకు అహంకారం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడానండి అవతల వాళ్ళని మనం ఒకటి రెండు సార్లు చూస్తే నమ్మకమైన వ్యక్తులు అవునా కాదా తెలిసిపోతుంది. కాబట్టి నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడాలి. మీకు ఎప్పుడైనా బాధ కలిగింది అనుకోండి, ఎవరికైనా మనకి బాధ కలిగింది అనుకోండి, నమ్మకమైన వాళ్ళు, కుటుంబ సభ్యులైనా పర్వాలేదు, స్నేహితులైనా పర్వాలేదు, ఇద్దరిలో ఎవరితోటన్నా మాట్లాడితే మన బాధ కొంతవరకు ఉపశమనం అవుతుంది, తగ్గుతుంది. ఎందుకు అంటే వాళ్ళు ఏమైనా మంచి మనకు బాగా నమ్మకమైన వాళ్ళతో మంచి సలహాలు ఇస్తారు. ఆ సలహాల వల్ల మనకు కొంచెం ఊరట వస్తుంది, కొంచెం సంతోషం, ఆనందం కూడా కలుగుతుంది. అవమానం మన శక్తిగా మలుచుకోవాలి. సరి అయిన రీతిలో స్పందించామనుకోండి, అదే అవమానం మన జీవితంలోని మోటివేషన్గా మారుతుంది. ఇన్ కేస్ మనం ఏదైనా తప్పు చేసాము, అప్పుడు దాన్ని ఏం చేయాలి? సరి చేసుకోవాలి. తప్పు చేసామని తెలిసిన వెంటనే దాన్ని సరి చేసుకొని ముందుకు వెళ్ళేలా చూడాలి. అంతేగాని తప్పు ఏం కాదులేదు, ఇది చేసావు ఏదో దానికి ఏమిటి అనుకోకండి.
లేదు. తప్పు చేశాను మీ మనసుకు, మీకు మనస్సాక్షి ఉంటుంది కదా ప్రతి మనిషికిను. ఆ మనస్సాక్షితోటి తప్పు చేశాను అనుకోగానే ఆ తప్పును సరిదిద్దుకొని దాన్ని ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎవరైనా మాటలు చెప్తూ అంటే చెప్తారు కదా, ఇలా సలహాలు అడిగినప్పుడు చెప్పినప్పుడు మన ఎదుగుదలకి అడ్డంకి కాకుండా మనకి ప్రేరణగా ఉండేటట్టు తీసుకోండి. ప్రతి చిన్న విషయాన్ని గురించి నువ్వు ఆలోచిస్తూ బాధపడకుండాను విస్తృతంగా ఆలోచించే గుణాన్ని మనం పెంచుకోవాలి. అంతేకాని ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ కూర్చుంటే ఏమీ జీవితంలో సాధించ. జీవితంలో నుండి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎప్పుడో అప్పుడు ఎక్కడో దగ్గర ఎవరి దగ్గరో వాళ్ళ దగ్గర, అంటే మన అవమానించిన మన దగ్గర అవమానం పొందక్కర్లేదు, వాళ్ళకి ఇంకెక్కడన్నా రావచ్చు. ఎప్పుడో అప్పుడు ఎక్కడో ఒక్క దగ్గర అవమానం పొందుతూ ఉంటారు. కానీ తర్వాత చాలామంది ఈ పని చేయరండి. క్షమించేసాము, క్షమించిద్దాం, పోన్లిద్దు, వాళ్ళు ఏదో చేశారు వదిలిద్దాం అని ఎవ్వరూ అనుకోరు, చాలామంది అనుకోరు. ఎందుకంటే కసి తీర్చుకోవాలనుకుంటారు. అలా కాకుండా క్షమించగలిగే మనస్తత్వం ఉందనుకోండి, వాళ్ళకి శాంతి మనకి శాంతి, హాయిగా ఉండగలుగుతాం. అసలు అవమానించారనుకోండి, ఇన్ని ఇన్ని డిస్కషన్స్ ఇన్ని మాటలే అక్కర్లేదు. క్షమించడానికి మన మనసు ఉందనుకోండి, అసలు ఇంకే గొడవలు ఉండవు. వాళ్ళే తోవలోకి ఆటోమేటిక్గా మన తోవలోకి వస్తారు. ఎందుకంటే ఇన్ని చేసినా వీళ్ళు ఎంత ఓర్పుగా ఓపికగా ఉన్నారో బాబాయ్, వీళ్ళని అనవసరంగా అన్నామేమో అన్న ఆలోచన వాళ్ళకే వస్తుంది. ఇలా క్షమించడం ద్వారా ఏంటంటే మనం ఏంటి మన భారం తగ్గించవచ్చు. భారం ఏమిటండి అనుకోవచ్చు. భారం అంటే మన మనసులో ఆ కసి ఉందనుకోండి, ఎంత గుండెలు బరువుగా ఉంటే అవతల వాడు ఎప్పుడు కనిపిస్తాడా, వాడికి ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు తిరిగి రిపీట్ చేద్దాం, వాడి అవమానం వాడినే తిప్పికొడదామా అనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి కదా. అవన్నీ కూడా పోతాయి క్షమించామనుకోండి. ఇంకా అసలు ఆ ధ్యాసే మన బుర్రలో ఉండదు, మన మనసులో ఉండదు. ఏదో అన్నాడులే పోయాడులే, వాడు అనేసాడు పోయాడులే అనేసి ఊరుకుంటాం. చూసారండి, 10 చెప్పాను పాయింట్స్ ఎలా ఉన్నాయి ఇవి. నిజంగా ప్రతి ఒక్కరికి అవమానం జరుగుతుంది, ఎక్కడో దగ్గర చెప్పాను కదా ఇందాకలా అలాగే జరుగుతుంది. కాబట్టి ఈ అవమానం జరుగుతుంది, జరిగిన వాళ్ళు కూడాను ఇది ఆలోచించి ఈ 10 పాయింట్లో మనం కొన్ని ఫాలో అయినా కూడా మనలో మార్పు రాగలదు. అయితే ఇప్పటిదాకా ఇవి చెప్పాను కదా, కొన్ని మంచి మాటలు చెప్తాను వీడియో ముగించే ముందు. అవమానం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోని ఎప్పుడో అప్పుడు ఒక భాగం అవుతుంది. దాన్ని ఎలా ఎదుర్కొంటామో అలా ఎప్పుడు తెలుస్తుందంటే మన జీవిత నైపుణ్యాన్ని బట్టి తెలుస్తుంది. మన గౌరవాన్ని కూడా మనం నిలబెట్టుకోగలుగుతాం. నిగ్రహం ఉండాలి, తెలివి ఉండాలి, ఆత్మవిశ్వాసం, ఈ మూడు ఉన్నాయనుకోండి, ఎలాంటి అవమానాన్ని కూడా మనము మన గౌరవాన్ని కాపాడుకుంటూ వెళ్ళగలుగుతాం అన్నమాట. కాబట్టి అండి ఈ సూత్రాలు పాటించి జీవితం అందరిది విజయవంతంగా సాగించాలని ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కంటెంట్ నచ్చిందనుకోండి, నేను చెప్పిన మాటలు నచ్చాయనుకోండి, నచ్చేయి, అవును అని ఏదో ఒకటి కామెంట్ పెట్టండి, అంతే. పెద్దగా మీరేం ఎక్కువ చేయగలరు. ఎస్ అని పెట్టండి, I agree అని పెట్టండి, నచ్చేయి అని పెట్టండి, అవును అని పెట్టండి, మీ ఇష్టం. ఏదో ఒకటి కామెంట్లో చూసిన వాళ్ళందరూ కూడా పెట్టడం మానేయకండి ప్లీజ్. అందరిది పెట్టండి. నిన్న అడిగాను కదా ప్రశ్న, ఏ బడి అందరికీ ఇష్టం అని. ఏ బడి? రాబడి. ఏదైనా రాబడి ఉంటే అందరికీ ఇష్టమైన బడి అది. ఇవాళ ప్రశ్న ఏంటంటే, అందరూ కోరుకునే సతీ ఏమిటి? జాగ్రత్తగా ఆలోచించి చిలిపి ప్రశ్నలు చిలిపి జవాబులే పెట్టండి. అందరూ కోరుకునే సతీ ఏమిటి? ఇదండి వాళ్ళ వీడియో. అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.